మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి శివ సుధీర్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, సెప్టెంబర్ మాసం విశేషంగా ధనుసు రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది? చంద్రగ్రహణం ఉంది, మహాలయ పక్షాలు ఉన్నాయి, నెలాఖరు మనకి దేవి నవరాత్రులు ఉన్నాయి. వీటిని ఎలా ఉపయోగించుకుంటే కాస్త మంచి ఫలితాలు ధనుసు రాశి వారికి ఉంటాయి అంటారు?
ధనుసు రాశి వాళ్ళకి మొన్నటిదాకా చాలా బాగుంది నాన్న. ఇప్పుడు అష్టమ స్థానంలోకి చంద్రుడు వచ్చేసాడు, కర్కాటకంలోకి చంద్రుడు వచ్చేసాడు, గురుడు వచ్చేసాడు చంద్రరాశిలోకి. అష్టమ గురుడు కొంత కష్టకాలానికి కారకుడు అవుతూ ఉంటాడు. అలాగే అర్ధాష్టమంలో శని, తృతీయంలో రాహువు, షష్టమంలో కేతువు, ఇవి కొంతవరకు తొమ్మిదో స్థానంలో కేతువు, ఇవన్నీ కూడాను కొంతవరకు కష్టాన్ని కలుగజేసేటువంటి అవకాశాలు ఉంటాయి. వీళ్ళకు కూడాను 50-50%, 50-50% ప్రతికూలత ఉంది, అనుకూలత ఉంది. అనుకూలత ఉంది కదా అని చెప్పి దూకుతూ ఉన్నారా, కాళ్ళు ఇరిగి కింద పడతాం. కాబట్టి ఉన్న సమయాన్ని సద్వినియోగపరచుకోవడానికి నిదానమే ప్రధానం. కాబట్టి ఆలోచించి ఆచితూచి అడుగు వేయండి. తప్పనిసరిగా ఈ మిగిలిన అర్ధశాతం ఏదైతే బాగాలేదో 50%, అది కూడా కొంతవరకు అనుకూలంగా మార్చుకోవడానికి అవకాశం కనబడుతుంది ముఖ్యంగా. కాబట్టి ఈ ధనుస్సు రాశి వాళ్ళ విషయానికి వస్తే నాన్న, ఈ వీళ్ళకి ఉండే లక్షణం ఏంటి అంటే తప్పనిసరిగా అనుకున్న పనిని అయ్యేంత వరకు పాము పగ అంటాం చూడండి. పాము పగబెడితే పని కాటు వేయకపోతే గట్టుకేసి కొట్టుకొని చచ్చిపోతుంటుంది. అంత టార్గెట్ రీచబుల్ పర్సన్స్ వీళ్ళు. ఒక మాట చెప్పాలంటే అనుకున్న పని అవ్వాల్సిందే గ్యారంటీ. అది నిద్రపోయేటువంటి లక్షణాలు ఉండవు వీళ్ళకి. అనుకున్న పని అయిపోయేంత వరకు నిద్రలో కూడా అది కలవరిస్తూ మధ్యలో లేచి కూర్చొని మళ్ళీ ఆ పని గురించి ఆలోచిస్తూ మళ్ళీ రాస్తూ కూర్చునేటువంటి లక్షణాలు ఉండేటువంటి వాళ్ళే ధనురాశి వాళ్ళు. ఈ ధనుస్సు రాశి వాళ్ళకి ఈ చంద్రగ్రహణ ప్రభావం చేత నిజంగా చెప్పాలంటే చాలా యోగం కలగబోతుందని చెప్తారు.
ఓకే, ఎలాంటి శుభవార్తలు వినొచ్చు అంటారు వీళ్ళు?
తప్పనిసరిగా గృహయోగాలు, స్థలం కొనాలి అనుకోండి 100% తప్పనిసరిగా కొనేటువంటి అవకాశం ఉంటుంది, కొనొచ్చు. కొన్న తర్వాత కూడా దానివల్ల లాభం చేకూరేటువంటి అవకాశం ఉంటుంది. స్థలం కావచ్చు, ఇల్లు కావచ్చు, భూమి పొలం కావచ్చు, ఏదైనా సరే భూమికి సంబంధించినటువంటివి, గృహానికి సంబంధించినటువంటివి శుభయోగాలు కలుగజేసేటువంటి లక్షణాలు ధనుసు రాశి వారికి సెప్టెంబర్ మాసంలో సంపూర్ణంగా కలుగుతూ ఉంది. అలాగే భార్యాభర్తల మధ్య చిన్న చిన్న సమస్యలు ఉంటే నాన్న వీటిని సరిదిద్దుకుంటూ ముందుకు వెళ్ళిపోతే సంసార జీవితం కూడా ఆనందమయంగా చక్కగా ముందుకు తీసుకెళ్ళవచ్చు. వీళ్ళకు కూడా చిన్న ఇది చెప్తాను, పరిహారం చెప్తాను. ఆ పని చేస్తే ఈ సమస్యలు కూడా ఉండవు. లాస్ట్లో చెప్తా పరిహారం ఏంటంటే. అలాగే వివాహ ప్రయత్నాలు మాత్రం వద్దని చెప్తాను. వివాహ ప్రయత్నాలు అంత పెద్దగా అనుకూలించవు. గురుబలం కూడా తగ్గిపోయింది. అష్టమంలోకి గురుడు రావడం వల్ల కర్కాటకంలోకి గురుబలం లేదు కాబట్టి వివాహానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు చేయవద్దు. చేసి 1-2 సార్లు విఫలమయ్యి మనశ్శాంతి లేకుండా బాధపడుతూ కూర్చోవలసిన పరిస్థితి తెచ్చుకోవద్దని చెప్తాను.
గురుగారు, కొంతమందికి చెప్తూ ఉంటారు లేట్ మ్యారేజెస్ కూడా కొంతమంది కలిసి వస్తాయి అని చెప్తూ ఉంటారు. ఎలాంటి సందర్భాల్లో కలిసి వస్తాయి
అంటే ముఖ్యంగా నాన్న చెప్తా, లేట్ మ్యారేజ్ అంటే వీటిల్లో రెండు హాస్యాస్పదంగా ఒకటి తీసుకోవచ్చు, మనం ఆధ్యాత్మికంగా ఇంకోటి తీసుకోవచ్చు. లేట్ మ్యారేజ్, అమ్మాయికి బాగా కోటీశ్వరాలు, పెళ్లి కాలేదు, అమ్మాయిని పెళ్లి చేసుకుంటే వీడికి కలిసి వచ్చింది, అయిపోయింది ఒకటి. అవునా? పెళ్లి కావట్లేదు అమ్మాయిని, అమ్మాయి ఎలా ఉన్నా పెళ్లి చేసుకుంటే అయిపోయి వీడు కోట్లు వచ్చేసినట్టే కదా, వీడు కావాల్సింది అదే, వీడి టార్గెట్. కానీ లేటుగా ఉండేటువంటి వాళ్ళకి ఇక్కడ చాలామందికి చెప్తానన్న, రెండో వివాహ యోగాలు ఉంటాయి చాలామందికి. అసలు మొట్టమొదటి పెళ్ళి కాలేదు, రెండో పెళ్ళి ఎట్లా అవుతుందని ఒక బాధతో ఆలోచనతో చాలామంది ఉంటారు. వీడు చెప్తుంది తప్పు, బ్రాహ్మణుడు చెబుతుంది, జ్యోతిష్యుడు చెబుతున్న తప్పు అని. లేట్ మ్యారేజ్ చేసుకున్న తర్వాత ఫస్ట్ బ్రేకప్ అయి మళ్ళీ సెకండ్ మ్యారేజ్కి వెళ్ళడం అనేది కూడా జరిగేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక్కడ లేట్ మ్యారేజ్ అవ్వడం అనేది ఎందుకు అంటే కరెక్ట్ అయినటువంటి జ్యోతిష్యుడి దగ్గర వెళ్ళటానికి భగవంతుడు నీకు టైం ఇస్తున్నాడు. ఆ టైం నువ్వు సద్వినియోగపరచుకోకుండా నువ్వు తొందరపడి లేట్ అయినా సరే తొందరగా పెళ్లి చేసుకుందాం అని చెప్పి పరుగులు ఎత్తావా కష్టాలు పడవలసిందే. ఈ లేట్ మ్యారేజ్ ఎందుకు అవుతుంది అంటే నీకు ఏదో మళ్ళీ రెండో వివాహ యోగం జరగబోతుంది కాబట్టి ఇలాంటి ఈ ఫస్ట్ మ్యారేజ్ లేట్ అవుతుంది కాబట్టి తగిన జాగ్రత్త తీసుకో, ఒక జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్ళి నీ జాతకం చూపించుకో, దానికి తగ్గ పరిహారాలు చూపించుకో, చేయించుకో అని చెప్పి చెప్పడమే భగవంతుడు మనకి ఇస్తున్నటువంటి ఇండికేషన్. అది ఆ ఇండికేషన్ మనం ఖరారు చేయకుండా పక్కన పడేసామనుకోండి ఏమవుతుంది? విదేశీ ప్రయాణం వాళ్ళకు కూడా ఈ సంవత్సరం ఈ నెలలో, ముఖ్యంగా సెప్టెంబర్ నెలలో కొంతమేరకు అంటే ఒక 65-70% వరకు ఇక్కడి నుంచి వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. మిగిలిన 30% అడ్డుకునేటువంటి అవకాశాలు కనబడుతూ ఉన్నాయి విదేశీ ప్రయాణ విషయంలో. ప్రభుత్వ ప్రైవేటు పరమైనటువంటి ఉద్యోగస్తులకు కూడా ప్రమోషన్స్ అయితే రావు, కానీ ఉద్యోగంలో మంచి కీర్తి ప్రతిష్టలు మాత్రం ఇనుమడింపజేసుకుంటారు, మంచిగా పెరుగుతాయి. మంచి బాగా చేస్తున్నాడు, మంచి ఉద్యోగం చేస్తున్నాడు, మంచి పని చేస్తున్నాడు, హార్డ్ వర్కర్ ఇతనికి అంటే బెస్ట్ ఎంప్లాయీ అవార్డ్స్ అంటుంటారు చూడండి, అలాంటివి కూడా వీళ్ళకి వస్తాయి. కానీ ఎంప్లాయీ అవార్డ్స్ వస్తాయి, రివార్డ్స్ మాత్రం రావు. అవార్డ్సే వస్తాయి, దాంట్లో డబ్బులేం రావు దానివల్ల, కానీ మంచి పేరు వస్తుంది వీళ్ళకి. అలాగే ముఖ్యంగా విద్యార్థులు, వీళ్ళు కూడా కొంచెం మందగుడిగా ఉంటారు, జ్ఞాపక శక్తి తగ్గుతూ ఉంటుంది, బద్ధకం పెరుగుతూ ఉంటుంది. వీళ్ళు కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి కనపడుతూ ఉంది. అలాగే భార్యాభర్తల మధ్యలో కూడా చిన్న చిన్న అవగాహన లోపం ఉంటుంది, అవి కూడా తీర్చుకోవడానికి మంచి మంచి పరిహారాలు ఉంటాయి, అవి చేసుకుంటూ ముందుకు వెళ్ళడం అనేది మంచిది.
గురుగారు ఇప్పటికీ చెప్తూ ఉంటారు, పైన కనుక రెండు సుడ్లు ఉంటే రెండు పెళ్ళిళ్ళు అవుతాయి అని చెప్పి బయట ప్రస్తావన.
అవన్నీ అవి పిచ్చి మాట నాన్న.
అవి వాస్తవాలు ఏంటంటారు దానిలో?
అవి తలలో ఉండేటువంటి సుళ్ళకి అను ఎలలో జరిగే పెళ్ళిళ్ళకి సంబంధం పెడతామంటే కరెక్ట్ కాదు కదా. అంటే ఏదో పిల్లలు చిన్నప్పటి నుంచి చదువుతుంటారు, 2 సుళ్ళు ఉన్నాయి, 3 సుళ్ళు ఉన్నాయని. అట్లాంటిది ఏం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు, దాని గురించి బాధపడాల్సిన అవసరం లేదు. అవి వ్యక్తిగత జాతకంలో తెలుస్తుంది.
ఓకే.
అసలు వివాహ యోగం ఎందుకు ఆలస్యం అవుతుంది, ఎప్పుడు అవుతుంది, ఎలాంటి అమ్మాయి వస్తుంది, ఏ రంగు అమ్మాయి వస్తుంది, ఎలాంటి పర్సనాలిటీ అమ్మాయి ఉన్న అమ్మాయి వస్తుంది, ఎలాంటి మనస్తత్వం ఉన్న అమ్మాయి వస్తుంది, ఎలాంటి ఉద్యోగం విద్య కలిగినటువంటి అమ్మాయి వస్తుంది, అది కేవలం వ్యక్తిగత జాతకంలో మాత్రమే తెలుస్తుంది.
సో అతనికి
రెండో వివాహ యోగం ఉంటే దానికి పరిహారంగా ఏం చేసుకోవాలనేది కూడా తప్పనిసరిగా. రెండో వివాహ యోగం ఉంది నాన్న, దాన్ని తప్పించవచ్చు, దాని పరిహారాలు ఉన్నాయి. భగవంతుడి సృష్టిలో ప్రతి సమస్యకి ఒక పరిష్కారం ఉంది. Without solution there is no problem.
దాంట్లో సమస్య లేదు. సొల్యూషన్ లేని ప్రాబ్లమ్స్ అంటే ఏమీ లేవు. కాబట్టి అవి వ్యక్తిగత జాతకం చూపించుకుంటే తెలుస్తుంది తప్పనిసరిగా. వివాహపరమైనటువంటి వాటికి, వివాహపరమైన కాదు ఏ పనికైనా సరే వ్యక్తిగత జాతకం మీద ఆధారపడటం అనేది మంచిది. గోచారం అనేటువంటిది కొంతవరకు దాని మీద ప్రభావం చూపిస్తుంది. కాబట్టి మేము గోచారం చెప్పం మా దగ్గరకు వచ్చినప్పుడు కూడా జాతకాలకి. వ్యక్తిగత జాతకం ఏదైతే ఉందో, గ్రహస్థితులు ఎక్కడైతే ఉన్నాయో, ఆ మహర్దశలు ఏవైతే జరుగుతున్నాయో వాటిని బట్టి చెప్తాం. కానీ ఎవరైనా గోచారాన్ని బట్టి జాతకం చెప్పి పంపిస్తే దాన్ని నేను దేనికి, ఇంకో వాళ్ళు దేనికి, ఇంకో జ్యోతిష్కుడు దేనికి? కానీ పంచాంగం చూసుకుంటే వాళ్ళే చదువుకోవచ్చు, అయిపోయింది కదా. పంచాంగంలో ఉన్న మొత్తం వాళ్ళకి జరుగుతూ ఉంటే ఇంకా జ్యోతిష్కుడికి పనే లేదు, పంచాంగకర్త ఒక్కడికే పని కదా. సో కాబట్టి వ్యక్తిగత జాతకం చాలా చాలా అవసరమైనటువంటి విషయం అది. అలాగే రైతుల విషయానికి వస్తే పర్లేదు, బాగానే ఉంటుంది వీళ్ళకి అనేది.
కుటుంబ కలహాలు, ఇక పూర్వీకుల ఆస్తి డిస్ట్రిబ్యూషన్లో చాలామంది కొంత ఇబ్బందులు ఫేస్ చేస్తూ ఉంటారు. అవన్నీ క్లియర్ అయ్యే అవకాశాలు.
నిజంగా ఒక మాట చెప్పాలంటే సెప్టెంబర్ మాసంలో ఇందాక చెప్పాను నేను, గృహ భూపరమైనటువంటి ఆనందదాయకమైనటువంటి వాతావరణం ఉంటుందని. అలాగే పిత్రార్జితం సంబంధించినటువంటి విషయాలు ఏదైనా కోర్టు కేసుల్లో ఉన్న, ఒక స్థలం కొన్నాము అదేదో కోర్టులో పడింది, ఇట్లాంటి వాటిల్లో కూడా శుభవార్త వింటారు తప్పనిసరిగా. ఎందుకంటే వీళ్ళకి అనుకూలంగా మారబోతున్నాడు కుజుడు. ఈ కుజగ్రహ ప్రభావం చేత సంపూర్ణమైనటువంటి భూకారకమైనటువంటి యోగాలు ఆనందదాయకంగా భవిష్యత్తుకు బంగారు బాట వేసేలా మారబోతున్నాయని చెప్పడంలో ఏమాత్రం కూడా సంశయం లేదు. ఆ దిశగా ప్రయత్నం చేయండి, ప్రయాణం చేయండి. పెద్దలు కూర్చోబెట్టి మాట్లాడటమా, కోర్టుకు వెళ్ళటమా, సెటిల్ చేసుకోవటమా, ఇట్లాంటివి ఏవైతే ఉంటాయో, పోనీ మీకేదైనా నష్టం చేకూరిన స్థలాలు ఉన్నాయి, అవి అమ్ముడు పోవట్లేదు, ఇలాంటివి ఏమన్నా కూడా తప్పనిసరిగా లాభదాయకంగా ఉండేటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. రియల్ ఎస్టేట్ రంగం వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది ఈ నెలలో ధనుర్మాసంలో, ధనుస్సు రాశులు ముఖ్యంగా సెప్టెంబర్ మాసంలో.
సో వీళ్ళు ప్రత్యేకంగా కొత్త పరిచయాలతో ఎలా మెసులుకుంటే బాగుంటుంది? అలాగే కొంతమంది ప్రలోభాలకు గురి చేస్తూ ఉంటారు కదా, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ముఖ్యంగా సన్నగా తెల్లగా పొడుగ్గా ఉండేటువంటి వ్యక్తులు మీ జీవితంలోకి రాబోతున్నారు. ఇట్లాంటి వాళ్ళు ఈ సమయంలో రావడం మంచిది కాదు. అలాంటి వ్యక్తులందరూ మంచివాళ్ళు కాదని చెప్పడాలా నేను. ఈ సమయంలో మీకు పరిచయం అయినటువంటి ధనురస్సు రాశి వాళ్ళకి పరిచయం అయ్యేటువంటి వాళ్ళు సెప్టెంబర్లో మీకు అంతగా భవిష్యత్తుకి కీడు వాటిల్లేటువంటి పరిస్థితులే ఉన్నాయి. కానీ వాళ్ళ వల్ల మంచి జరిగేటువంటి అవకాశం లేదు. కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవడం అనేటువంటిది సూచించదగినటువంటి విషయం.
ఇంకా విశేషంగా చంద్రగ్రహణం తాలూకా ఇంపాక్ట్ నుంచి తప్పించుకోవడానికి, అలాగే జీవితంలో కూడా సరైన నిర్ణయాలు సరైన సమయాల్లో తీసుకోవాలి. అలాగే అలాంటప్పుడు మన జీవితం బాగుంటుంది. అలాంటి సామర్థ్యం రావడానికి విశేషంగా ఏమైనా పరిహారాలు ఉంటాయి గురుగారు?
ముఖ్యంగా కుటుంబపరమైనటువంటి సమస్యలు తీరడానికి ధనుస్సు రాశి వాళ్ళకి ప్రతి శుక్రవారం మల్లెపూలు కానీ, విరజాజులు కానీ, జాజులు కానీ తీసుకుని వెళ్ళి మీ ఆడవాళ్ళ తలలో తురమండి, చక్కగా ప్రశాంతంగా ఉండడానికి అవకాశం కనబడుతుంది. అలాగే ధనుస్సు రాశి వాళ్ళు ఏం చేస్తే ఉన్నటువంటి కష్టాలు, చిన్న చిన్న కష్టాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పక్కకి వెళ్ళిపోతాయి అనేటువంటి పరిస్థితి కనబడుతుందో అది కూడాను తప్పనిసరిగా గురువారం రోజున శనగలు గుగ్గిళ్ళు చేసి ముష్టి వాళ్ళకి పంచి దాంతోపాటు దక్షిణ ఏదో ఒకటి ఇచ్చి వాళ్ళు కాళ్ళు కడుక్కుని ఇంటికి రావడం అనేటువంటిది ప్రతి గురువారం చేయవలసినటువంటి నియమం. అలాగే దత్తాత్రేయ స్వామి వారి దర్శనం కానీ, గురుచరిత్ర పారాయణ కానీ ఇంకా విశేషంగా వీళ్ళకి సహాయపడుతుంది.
ఓకే, ఓవరాల్గా ధనుసు రాశి వారి పరిస్థితి ఈ మాసంలో ఏ విధంగా ఉండబోతుందో అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.